ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ శుక్ల పంచమి మంగళవారము. దీనినే నాగపంచమి అంటారు. ఈ యొక్క శ్రావణ మంగళవారము మంగళగౌరీదేవికి ఎంతో ప్రీతికరమైనది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే అంటూ అమ్మవారిని ఈరోజు స్తోత్రం చేస్తే మనకు సకల శుభాలు కలుగుతాయి. ఇక సౌందర్యలహరిలోని ఒక దివ్యమైన శ్లోకరత్నాన్ని ఇప్పుడు మనం పారాయణం చేసుకుందాము. జగత్సూతే ధాతా హరిరవతి రుద్ర క్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశ స్థిరయతి సదా పూర్వం సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివా తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. అమ్మా ఆదిశక్తి జగజ్జనని, నీ యొక్క దివ్యానుగ్రహం వలననే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయ కార్యాలను నిర్వహిస్తున్నారు. ప్రళయకాలంలో ఈశ్వరుడు వీరి ముగ్గురిని సంహరించి తాను కూడా నశిస్తాడు. ఇక సదాశివుడు సృష్టి సమయంలో ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరును ఈశ్వరుని సృష్టిస్తాడు. ఇలా నీ యొక్క కనుబొమల కదలికల చేతనే ఈ యొక్క పంచకార్యాలు సృష్టి స్థితి లయలు తిరోధానము అనుగ్రహమే అనే ఈ పంచకార్యాలు దివ్యంగా నెరవేరుతున్నాయి. నీవు ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఈ భువనాలను నీ యొక్క కనుబొమల కదలికల చేతనే నీవు కార్యాలన్నీ పంచకృత్యాలు నిర్వహిస్తున్నావు. అమ్మా, నీ యొక్క మహిమ అత్యద్భుతము, నీ లీలలు అనంతము అంటూ అమ్మవారిని ఈరోజు కీర్తించాలి. ఇక మంగళవారము పంచమి, ఈరోజు నాగపంచమి రోజు సుబ్రహ్మణ్య ఆరాధన ఎంతో విశేషమైనది. గాంగేయం వహని గర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గుహ మమలగుణం రుద్రతేజస్వరూపం సేనాన్యం తారకఘ్నం గురుం అచలమతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యం మయూరధ్వజం రథసహితం దేవదేవం నమామి అంటూ సుబ్రహ్మణ్యుని ఈ శ్లోకరత్నాన్ని గనక ఎవరైతే ధ్యానిస్తారో విన్నారో వారందరూ కూడా ఎంతో ధన్యులు. ఈరోజు అత్యంత విశేషమైనది నవనాగుల ఆరాధన ఎంతో విశేషము. అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబళం శంఖపాలం ధార్తరాష్ట్రం తక్షక కాళీయస్థధ అంటూ స్మరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.